హలో అండి, నమస్తే. నేను లలిత. ఈరోజైతే నేను ఉసిరికాయలతో ఉసిరికాయ ముక్కలు పచ్చడి పెడుతున్నానండి. మార్కెట్లో అయితే ఉసిరికాయలు చాలా కనబడుతున్నాయండి, సీజన్ కదా. అందరూ కూడా ఎంతో కొంత పచ్చడి పెట్టుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి ఉసిరికాయ. మనం పచ్చడి కోసం అయితే ఇప్పుడు స్టవ్ పై ఒక కడాయిని ఉంచుకొని అందులో 1 స్పూన్ మెంతులు వేసి బాగా వేయించుకోవాలండి. మెంతులు అనేటివి వేగకపోతే పచ్చడి అయితే చేదొస్తుంది. అవి వేగినాక అందులోనే 2 స్పూన్ల ఆవాలను కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు వాటిని కూడా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. అవి మొత్తంగా వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్క నుంచి చల్లారనివ్వాలండి. ఎలా వేగాలో నేను దగ్గర నుండి చూపిస్తాను చూడండి మీరు. ఇవి మాత్రం వేగాలండి. ఈ ఉసిరికాయలను నేను మార్కెట్ నుండి తెచ్చుకున్నానండి. అర కేజీ 50 రూపాయలకి ఇచ్చారు. చాలా బాగున్నాయి ఉసిరికాయలు మాత్రం. వాటిని ఒక బౌల్లోకి తీసుకొని నీళ్ళు పోసి శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్తో వాటన్నిటిని తుడిచి పక్కన ఉంచుకోవాలండి. ఏ మాత్రం తడి ఉండద్దండి ఉసిరికాయలకు. కాసేపు పక్కన పెడితే ఆరిపోతాయి. ఈలోగా మనం స్టవ్ పై ఒక కడాయిని ఉంచుకొని అందులో ఒక పావు కేజీ వరకు ఆయిల్ని వేసుకొని ఇందాక తుడిచిపెట్టుకున్న ఉసిరికాయలను అందులో వేసి వేయించుకోవాలండి. ఉసిరికాయలు వేయగానే నూనె అంతా చిల్లుతుంది. మూత పెట్టుకుంటూ తీసుకుంటూ కూడా వేయించుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఉసిరికాయల్లో సి విటమిన్ అధికంగా ఉండడం వల్ల మన ఆరోగ్యానికి చాలా ఉపయోగపడుతుందండి. పచ్చడి కోసం అయితే మనం పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడవచ్చండి. లేదు మనం కొంచెమే పెట్టుకోవాలి 4 రోజుల మందం అంటే ఇంట్లో నూనెతో కూడా చేసుకోవచ్చండి పచ్చడిని. కాస్త ఉప్పు కారం కరెక్ట్గా వేసుకుంటే సరిపోద్ది. తడి దాకనియొద్దండి పచ్చళ్ళు అంటే. ఉసిరికాయలు వేగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకొని వాటి పక్కన వచ్చి చల్లారుతాయి. ఈ స్టవ్ మీద ఉన్న ఆయిల్ వేడిగానే ఉంది కదండి, అందులో 1 స్పూన్ ఆవాలు 1 స్పూన్ జీలకర్ర వేస్తే పోపు కోసం వేగిపోతాయండి. అవి వేగిన తర్వాత స్టవ్ కట్టేసి కాస్త ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ అనేది ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు ఇందాక వేయించుకున్న మెంతులు ఆవాలు ఉన్నాయి కదండి, వాటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని పొడిలాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఉసిరికాయలు చూద్దామండి. చల్లారినాయిలో చల్లారిపోయినాయండి ఉసిరికాయలన్నీ. ఇప్పుడు వాటిలో నుండి గింజలను వేరు చేయాలండి ఉసిరికాయల నుండి. ఇలా ఉసిరికాయను చిన్న చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవడం వలన పచ్చడి చాలా రుచిగా ఉండడమే కాకుండా అందరూ కూడా చిన్న చిన్న ముక్కలు వేసుకొని ప్లేట్లో చక్కగా తింటారండి. పెద్ద పెద్దవి అయితే అంత తీసి పడేస్తారు. ఇప్పుడు పోపు అంతా చల్లారిపోయిందండి. అందులో ఒక 50 గ్రాముల కారం, 50 గ్రాములు అంటే ఒక 5 స్పూన్లు అండి మామూలుగా స్పూన్తో, కొంచెం తక్కువ సాల్టు 40 గ్రాములు, కాస్త పసుపు పావు స్పూన్ అంత పసుపు వేసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ రసం వేసుకోవాలండి. ఇది పచ్చడి నల్లబడకుండా వేసుకుంటారండి నిమ్మకాయ రసం మాత్రం. మరీ ఎక్కువ వేసుకోవద్దండి, ఎక్కువ వేసుకుంటే నిమ్మకాయ పచ్చడిలాగా తయారవుతుంది.
ఒక నిమ్మకాయ రసం సరిపోద్దండి అర కేజీకి ఒక పెద్ద నిమ్మకాయ రసం. అంతటిని ఒకసారి బాగా కలుపుకొని ఇందాక వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. అయితే నేను ఇందాక పట్టుకున్న పౌడర్ని వేయడం మర్చిపోయానండి, మెంతులు ఆవాలది ఇప్పుడు వేస్తానండి. ఆ పౌడర్ని కూడా వేసుకొని, ఈ పౌడర్ కూడా నూనెలో వేసుకోవచ్చు, నేను మర్చిపోయా. ఆ పౌడర్ని కూడా వేసుకొని పచ్చడిని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉప్పు కారం మసాలా అంతా పట్టేటట్టు స్పూన్తో చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకు నూనె ఏమాత్రం కనిపిస్తలేదు కదండి, ఒక 2 డేస్ పక్కన పెడితే నూనె అంతా మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు కలిపిన పచ్చడిని ఒక గాజు పాత్రలోకి తీసుకొని, గాజు పాత్ర కానీ లేకుంటే జాడి ఉంటే జాడిలో కానీ తీసి మూతను పెట్టి ఒక 2 రోజులు పక్కన ఉంచితే నూనె అంతా పైకి తేలి పచ్చడి రెడీ అయిపోద్దండి. ఈ పచ్చడిలో నేను వెల్లుల్లి వాడలేదండి. వెల్లుల్లి వేయకుండానే ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మూత తీయగానే పచ్చడి స్మెల్ అయితే ఇల్లంతా అదిరిపోతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. పెరుగన్నంలో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇవి డాక్టర్ టవల్స్ అండి. ఇవి డాక్టర్ టవల్స్ నుండి మేము ఆర్డర్ పెట్టుకున్నాము. ఇందులో ఒక బాత్ టవల్, ఒక హెడ్ టవల్ వచ్చిందండి. ఇది స్కిన్ను బ్యాక్టీరియా నుండి కాపాడుతుంది. చాలా లైట్ వెయిట్గా కూడా ఉన్నాయండి. ఆర్గానిక్ ఫైబర్తో చేయబడింది కనుక. ఇది న్యూ ఇయర్ సేల్ ఉందండి. ఆఫర్స్ కూడా ఉన్నాయి ఇందులో, మీరు ట్రై చేయండి.